అది రెండు ఇది.
ఇవా తమ్ముడు చేపట్టుకో.
బద్మాష్లు మూవీ ప్రమోషన్లో భాగంగా కోమటి చెరువు, సిద్ధిపేటకోమటి చెరువుకి వచ్చినాం. చూడండి సిద్దిపేట కోమటి చెరువు అందాలు.
ఇటు.
అమ్మా జరుగురా మేడం, ఎక్స్క్యూజ్.
తేజు, స్మైల్ ఇయ్యలే తేజు. अरे नहीं होता बेटा, लेना आदमी आ रहा तुम्हारे।
ఎటే మళ్ళా.
కేవో.
పాప జరగమ్మా.
బాగుందా?
ఏ బద్మాషులు హాయ్ చెప్పండి. బద్మాషులు టీం. ఏ అమ్మాయ్యా,
ఇయ్యకు ఇయ్యకు ఇయ్యకు, అటు అలా పడేస్తురు.
ఇగో ఇట్లాంటి డైలాగ్స్ మస్తు ఉంటాయి సార్ బద్మాషులు సినిమాలో.
అంతేనా?
మందుకు పైసలు ఇయ్యను సార్ అని చదువుతాండు. చూడండి ఆరో తారీఖు మంచి బ్రహ్మాండంగా ఉంటుంది,
ఓకే.
ఫ్రీ ఉండదు.
మరి కాదు, ఆరో తారీఖు సినిమాకు తీసుకొని అని చెప్పు మరి, సరేనా?
పా పా బద్మాషులు నడు.
అందరు కలిసి పోవాలి, సరేనా? ఏడా మీ ఇంటి దగ్గర ఎ- ఎక్కడ అండి మీరు ఉండేది? ఆ? వేములవాడ. థియేటర్లు ఉన్నాయా ఆడ? ఆ, అయితే వేములవాడ వెళ్ళి చూడాలా.
సీరియస్లీ.
వస్తున్నారు వస్తున్నారు.
ఏ జీని హాయ్ చెప్పు, విషయ ఇక్కడ చేయి చేయి. బద్మాషులు టీం చేయి పండి.
ఇగో బాగా సార్.
జూన్ సిక్స్త్ రోజు మన బద్మాషుల్ మూవీ థియేటర్స్లో చూడండి. మీరు తప్పకుండా ఆనందంగా హ్యాపీగా థియేటర్స్ నుండి బయటకు వస్తారు.
అది మా guarantee.
Don't miss, it's very fun movie. Please enjoy the Badmashulu movie. Thank you, thank you.
నేను ఇంటికి పోతున్నా, నేను పోతున్నా. పైనమ్మా.
కదులుతుంది, ఏం కాదు, ఎటు పోదు.
కదులుతుందా?
సార్ మా ఛాలెంజ్ ఒక్కటే, బద్మాషులు అని కొడితే టీజర్ వస్తుంది. అది నచ్చితేనే సినిమాకు పోండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి. లేదు లేదు, ఒక్కసారి యూట్యూబ్లో కొట్టి చూడండి, బద్మాషులు అని టీజర్ కొట్టి చూడండి. ఒకసారి యూట్యూబ్లో కొట్టి చూడండి బద్మాషులు అని, టీజర్ వచ్చేస్తుంది. యూట్యూబ్లో బద్మాషులు అని కొట్టండి, టీజర్ వస్తుంది. ఆ టీజర్ నచ్చితేనే సినిమాకు పోండి. రెండు గంటలు మిమ్మల్ని నవ్వించే బాధ్యత మాది. టీజర్ చూడండి సార్ యూట్యూబ్లో, నచ్చితేనే మీరు సినిమాకి వెళ్ళండి.
Thank చేయండి సార్, మా టీచర్ వస్తుంది ఒకసారి టీచర్.
మా డైరెక్టర్ రావాలి.
ముందున్నాడు అక్కడ, హీరోలు కూడా వచ్చిండ్రు.
డైరెక్టర్ అక్కడ ఉన్నాడు, హీరోలు కూడా వచ్చారు.
ఒక హీరో సిరిసిల్ల పిల్లగాడే.